kcr గారు, ktr గారి మీద సిబిఐ మళ్ళీ రెండోసారి నోటీస్ ఇచ్చిందని దాని గురించి ఖండించడం కోసం మేము అందరం ఇక్కడికి వచ్చాం. అవసరమైతే మరో ఉద్యమం కూడా చేయడానికి ఇప్పుడు ఇప్పటి నుంచే మేము తయారుగా ఉన్నాం అమ్మ. అది జరిగింది. ఇప్పుడు ఏమిటంటే విషయం ఏంటంటే దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టు అయిపోయింది. సున్నాలు వేసుకునేవాడు కన్నాలు వేసేవాడు. ఆయన నోటి నుంచి అన్న ముక్కలే నేను మీకు చెబుతున్నాను, నేను స్పెషల్గా ఏం చెప్పట్లా. ఖజానా ఖాళీ అయిపోయింది, అప్పు ఇచ్చేవాడు లేడు, అందరూ వెళితే దొంగలు చూసినట్టు చూస్తున్నారు, చెప్పులు దొబ్బేసేవాడి కింద చూస్తున్నారు. అంత కర్మగా, అంత అన్యాయంగా, అంత దారుణంగా తన్ని తనే తిట్టుకున్నటువంటి వాడు ఆ పరిపాలన అర్హుడు అమ్మ కాదు కదా. ఇంకా విషయం ఏంటంటే అతను ఎప్పుడైనా ఒక మంత్రిగా ఆయన ఏ ఇంతకుముందు పనిచేస్తున్నాడు కదా, రాజకీయంగా చాలా అనుభవం ఉంది అంటున్నాడు కదా, ఎక్కడైనా మంత్రిగా పనిచేసాడా? నీకెందుకయ్యా అసలు అధికారం? కేవలం kcr గారి మీద నువ్వు పగబట్టి అలాగే ఉద్యమకారుల మీద కూడా తుపాకీ ఎట్టినటువంటి వాడివి. నిన్నెవరూ మర్చిపోం మేము, నీ మీద ఎప్పుడు మా కన్నంతా ఉంటుంది. అరవై లక్షల మంది, అరవై వేల మంది ఇక్కడ సభ్యులు ఉన్న అరవై లక్షల మంది. అందుకని ఎప్పుడూ కూడా revanth reddy నువ్వు మాత్రం నీ పందా మార్చుకుని నీ తప్పు తెలుసుకుని ఇదంతా కూడా నువ్వు బీజేపీతో కలిసి ఆడుతున్న కుట్రని ఇక్కడున్న అందరికీ కూడా మా అందరికీ కూడా తెలుసు. ఎట్టి పరిస్థితిలో మా telanganaలో మా పాలనే కావాలి, అంతకుమించి వేరే పాలన ఒప్పుకోము మేము. ఎందుకంటే మీకు పరిపాలన చేత కాదు. kcr గారు తెచ్చిన పథకాల గురించి చెప్పాలంటే నా వయసు నా జీవితం కూడా సరిపోదు. అన్ని పథకాలు పెట్టాడు ఆయన, మహానుభావుడు. ఆయన పథకం తీసుకొని ఇల్లు అంటూ ఎక్కడైనా ఒకటి ఉంటే చూపించండి. కేవలం పక్షపూరితంగా revanth reddy నేను ఈ పదవి ఇందుకే నేను కూర్చున్నాను, దీన్ని కావాలని అందరినీ కల్వకుంట్ల కుటుంబాన్ని సర్వనాశనం చేసి రోడ్డు మీదకి లాగడానికే నేను చేశానని అంటున్నాను. అందుకని ఎట్టి పరిస్థితుల్లో న్యాయస్థానాలు కూడా revanth reddy మాటలన్నీ కూడా రికార్డింగ్గా చేసి revanth reddy ఎంత దుర్మార్గుడో దుష్టుడో అన్నది ప్రపంచాన్ని అందరికీ కూడా తెలియాలి. ఇండియాయే కాదు ప్రపంచం మొత్తానికి తెలియాలి. అదమ్మా.